హలో అండి, నమస్కారం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ thirteen. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. లేవలేక లేవలేక నిద్రలేస్తూ మత్తుగా కళ్ళు తెరిచింది Raksha. Oh my god, seven thirty అయ్యింది. ఈరోజేంటి ఇంతసేపు నిద్రపోయాను? అంతా ఈ రాఖీ గాడి వల్లే. తన మాటలతో నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. అయినా నాకు కూడా బుద్ధి లేదు. వాడి గురించి ఆలోచిస్తూ నైట్ లేట్గా నిద్రపోయాను. త్వరగా ఫ్రెష్ అప్ అవ్వాలి, మొక్కలన్నిటికీ నీళ్లు పోయాలి. ఈరోజు న్యూస్ పేపర్ చదివే టైం ఉండదేమో అనుకుంటూ గబగబా లేచింది రక్ష. మంచం మీద ఉన్న దుప్పటి ఫౌల్ చేసి పక్కన పెట్టి గీజర్ ఆన్ చేసింది. బయటికి వచ్చి అటూ ఇటూ తిరుగుతూ మొక్కలన్నిటికీ నీళ్లు పోసింది. రాకీ ఎప్పుడెప్పుడు రక్ష బయటికి వస్తుందా అని వెయిట్ చేస్తూ అప్పు టెర్రస్ మీద అటూ ఇటూ తిరుగుతున్నాడు. రక్ష నైట్ డ్రెస్లో కళ్ళు నలుపుకుంటూ బయటికి వచ్చి సూర్యకిరణాలు తన మీద పడుతూ ఉంటే చేతిని అడ్డు పెట్టుకుని మొహం చిట్లించి పైకి చూస్తోంది. రక్ష ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి, ఏంటి నాలాగే తనకి కూడా నైట్ అంతా నిద్ర పట్టలేదా? నా డార్లింగ్కి నిద్ర చాలనట్లుంది, కాసేపు నిద్రపోవచ్చు కదా, ఫేస్ చూడు ఎలా పెట్టిందో అనుకుంటూ రక్షాని చూసి నవ్వుతున్నాడు. వాష్ బేసిన్ దగ్గర బ్రష్ చేసి టవల్తో ఫేస్ తుడుచుకుని న్యూస్ పేపర్ తీసుకుని హెడ్లైన్స్ వరకు అబ్జర్వ్ చేస్తోంది రక్ష. ఏంటో ఇంత హడావిడిలో కూడా న్యూస్ పేపర్ చదువుతోంది. ఏదేమైనా నా జాను బంగారం, ఇప్పుడే ఇంత పర్ఫెక్ట్గా ఉంటే రేపొద్దున్న నాకు పిల్లలు పుడితే ఒకడిని ఐఏఎస్ ఇంకొకడిని ఐపీఎస్ చేసే వరకు కూడా నిద్రపోదేమో అని ఏదేదో ఊహించుకుంటూ అలాగే చూస్తున్నాడు రాకీ. ఓసే రక్ష, ఒక్కసారి నన్ను చూడొచ్చు కదా, నీ గురించి early morning five o'clock నుంచి పైనే తిరుగుతున్నాను, ఒక్కసారి నన్ను చూస్తే ఏమైనా అరిగిపోతావా? ప్లీజ్ డార్లింగ్ ఒక్కసారి చూడవే అనుకుంటున్నాడు రాకీ పేపర్ చదువుతున్న రక్షాని చూస్తూ. సరిగ్గా అప్పుడే రక్ష తలపైకెత్తి చూసింది. డాబాపై నుంచి ఇంతింత కళ్ళు వేసుకుని తననే చూస్తున్న రాకీని చూసి కింద పెదవి పళ్ళతో నొక్కి పెడుతూ చూపుడు వేలు చూపించి కొడతాన్ రోయ్ అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది. రా కొడుదువు గాని అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు రాకీ. ఆఫీస్కి వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని అన్నట్లు సైగలతోనే చెప్పింది రక్ష.
అయితే ఆఫీస్కి త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఏం చెప్తావో చూస్తాను రక్షాకి అర్థమయ్యేలాగా సైగలు చేశాడు రాకీ. సరిగ్గా అప్పుడే అప్పు పైకి వచ్చాడు. ఒరేయ్, ఏం చేస్తున్నావురా నువ్వు? ఈ సైగలు చేసుకోవడం ఏంట్రా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? పదరా కిందకి అన్నాడు అప్పు. ఏహే నువ్వాగు బే, ఇప్పుడిప్పుడే కొంచెం రియాక్ట్ అవుతోంది రక్ష. నువ్వు చెడగొట్టకురా అన్నాడు రాకీ. నువ్వు ఇలా చెప్తే మాట వినవురా, ఆగు నాన్సీని పైకి పిలుస్తాను, నీతో కాసేపు కబుర్లు చెప్తుంది. దాని తెలుగు అర్థం చేసుకోలేక నువ్వే ఫాస్ట్గా కిందకి వచ్చి రెడీ అవుతావు అన్నాడు అప్పు. నీ అబ్బా వద్దురా బాబు, నాన్సీని పిలవుకురా, వస్తున్నాను పదా. అయినా నువ్వెక్కడ దొరికావురా నాకు, పానకంలో పుడకలాగా అంటూ రక్షా వైపు చూసి టెర్రస్ మీద నుంచి కిందకి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తూ రక్షాకి బాయ్ చెప్తున్నాడు రాకీ. పోరా రే పో అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది రక్ష. రాకీ అప్పు మాట్లాడుకునే బాడీ లాంగ్వేజ్ అర్థం చేసుకుని చిన్నగా నవ్వుతూ, ఆ నవ్వు రాకీకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ, ఏంటి రక్ష ఈరోజు లేట్గా నిద్రలేచావు అంది సుశీల కాఫీ తీసుకువచ్చి రక్షాకి ఇస్తూ. మీరైనా లేపొచ్చు కదా ఆంటీ, నాకు ఆఫీస్కి ఈరోజు లేట్ అవుతుందేమో అంది రక్ష సుశీల చేతిలో కాఫీ తీసుకుంటూ. రక్ష, ఎన్ని రోజులు మీ ఇంట్లో ఉండను చెప్పు? నైట్ నేను మా ఇంటికి వెళ్ళాను, చాలా రోజుల నుంచి అక్కడ లేను కదా, క్లీన్ చేసుకునేటప్పటికీ నాకు లేట్ అయ్యింది అంది సుశీల. ఆంటీ ఇప్పుడిప్పుడే మీ ఆరోగ్యం బాగుంటోంది, ఎందుకు ఇలా స్ట్రెయిన్ అవుతున్నారు? అయినా అవినాష్ గాడు ఉన్నాడు కదా, వాడికి చెప్పొచ్చు కదా అంది రక్ష. వాడే వంట చేస్తున్నాడు రక్ష, ఇంకా క్లీనింగ్ కూడా వాడికే చెప్తే చెయ్యలేడు పాపం అంది సుశీల. అబ్బో మీకు బాగా వాడి మీద కన్సర్న్ ఎక్కువ అయిపోయిందా ఆంటీ? వాడు ఏమైనా ఆఫీస్కి వెళ్ళాలా ఏంటి? వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఆ మాత్రం వంట చేస్తే ఏమీ కాడులే అంది రక్ష. అంతేలేవే, కొంచెమైనా మెచ్చుకోవు కదే నన్ను అంటూ తల మీద మొట్టికాయ వేశాడు వెనక నుంచి వచ్చి అవినాష్. ఒరేయ్ ఏంట్రా చంపేస్తా నిన్ను, ఇంకొక్కసారి నా మీద చెయ్యి చేసుకున్నావంటే అంది రక్ష తల చిన్నగా రుద్దుకుంటూ. అయినా ఏంటి మేడం గారు ఈరోజు ఇంకా రెడీ అవ్వలేదు? మాట్లాడితే రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడతావు కదా, ఈరోజు నీ టైం పంచువాలిటీ ఏమైంది అన్నాడు అవినాష్. నేను లేటుగా లేచినా సరే షార్ప్గా రెడీ అవ్వగలను, నీ పని నువ్వు చూసుకోరా అంది రక్ష. ఆంటీ ఈరోజు శనివారం, త్వరగా టెంపుల్కి వెళ్ళాలి, నేను ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయి వచ్చేస్తాను, మీరు కూడా రెడీ అవ్వండి అంది రక్ష ఫాస్ట్గా లోపలికి వెళ్తూ. ఎన్ని పనులు ఉన్నా సరే శనివారం మాత్రం గుడికి వెళ్లకుండా మానదు అంది సుశీల.
అయినా అమ్మా, టీనేజ్లో ఉండే అమ్మాయిలు రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళి కోరుకునే కోరికలు ఏముంటాయి అన్నాడు అవినాష్ వెళ్తున్న రక్ష వైపు చూస్తూ. ఏముంటాయిరా, మంచి హస్బెండ్ కావాలని, ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటారు. వయసులో ఉన్న ఆడపిల్లలకు అంతకు మించిన కోరికలు ఏముంటాయి అంది సుశీల లోపలికి వెళ్ళి రక్షాకి క్యారియర్ సర్దుతూ. మొన్ననే కదమ్మా రక్ష లైఫ్లో బ్యాడ్ సిచ్యువేషన్ ఫేస్ చేసింది పెళ్లి విషయంలో. అయినా కూడా అలాంటి కోరికలు కోరుకుంటారా? రక్ష అయితే పెళ్లి మీదే హోప్ వదిలేసినట్టు కనిపిస్తోంది అన్నాడు అవినాష్. అయినా రక్ష ఏమి కోరుకుంటే నీకెందుకురా, ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటావు, తెలుసుకుని ఏం చేస్తావు అంది సుశీల. అబ్బా అమ్మా చెప్పు, తనకి పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉందా? మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు అవినాష్. నాకేం తెలుసురా తన మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయో. ఎవరో ప్రపోజ్ చేస్తేనే అంత ఎత్తున లేస్తుంది, నిప్పులు తొక్కినట్టు గంతులు వేస్తుంది. అసలు లైఫ్ పార్ట్నర్ గురించి తనకి డెసిషన్ తీసుకోవడానికి టైం కావాలి. ఇప్పుడిప్పుడే పెళ్లి గురించి ఆలోచన చెయ్యదేమో అంది సుశీల. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మళ్ళీ రక్షాని ఎవరైనా ప్రపోజ్ చేశారా? నీతో ఏమైనా చెప్పిందా అన్నాడు అవినాష్. అయినా రక్ష టీనేజ్కి వచ్చినప్పటి నుంచి ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం కదరా, లైట్ తీసుకో అంది సుశీల. ఏంటమ్మా లైట్ తీసుకునేది, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు కొంచెం విసుగ్గా అవినాష్. నీకెందుకురా ఇరిటేట్ అవుతున్నావు? నిన్న మార్నింగ్ ఎవరో రక్షాని ప్రపోజ్ చేశాడుట. రక్ష రెండు తగిలించి మరీ నో చెప్పింది. కానీ అతను తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేశాడుట. రక్ష అతని గురించి చాలా బాధపడిందిరా. ఇది చాలదు అన్నట్లు ఆ రోజు సాయంత్రం రాకీ రక్షాని ప్రపోజ్ చేశాడు. కోపంతో కొట్టి చెప్తే ఏమైనా చేసుకుంటాడేమో అన్న భయంతో రక్ష చాలా కూల్గా సమాధానం చెప్పిందిట. నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, ప్లీజ్ లీవ్ it అని చెప్పిందిట అంది సుశీల. అమ్మా, రాకీ అంటే ఎవరు? అప్పు ఇంట్లో ఉంటున్నాడు కదా, అతనేనా అన్నాడు అవినాష్. అవునరా అతనే. రక్ష నో చెప్తుంటే చాలా లైట్ తీసుకున్నాడంట. It's okay రక్ష, నీకు ఇష్టం లేదు, నీ ఫీలింగ్స్ నువ్వు చెప్పావు, నా ఫీలింగ్స్ నేను చెప్పాను. నీ డెసిషన్ మీద నువ్వు స్ట్రాంగ్గా ఉంటే నా ప్రేమకి భయపడక్కర్లేదు. స్ట్రాంగ్గా లేకపోతే మాత్రం ఏదో ఒకరోజు నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తావు అన్నాడుట అంది సుశీల. అమ్మా, ఈ విషయాలన్నీ నీతో ఇంత క్లియర్గా ఎవరు చెప్పారు అడిగాడు అవినాష్. ఇంకెవరు చెప్తారా, రక్షానే చెప్పింది. నువ్వెందుకు అంతలాగా ఆశ్చర్యపోతున్నావు? రక్ష చాలా బ్రేవ్ గర్ల్, కరాటీలో బ్లాక్ బెల్ట్, తన సేఫ్టీ తను చూసుకోగలదు, నువ్వు కంగారు పడకు అంది సుశీల. అవినాష్ సుశీలతో ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. ఏంటో వీడు, అప్పుడే నవ్వుతూ మాట్లాడతాడు, అంతలోనే డల్ అయిపోతాడు అనుకుంటోంది సుశీల.
రక్ష సరిగ్గా హాఫ్ అన్ అవర్లో చక్కగా రెడీ అయ్యింది. తన జుట్టుని డ్రయ్యర్తో ఆరబెట్టుకుంది. చక్కగా శారీ కట్టుకుని విరజాజి పూలమాల పెట్టుకుంది. చిన్న స్టిక్కర్ పెట్టుకుని దాని కింద కుంకుమ పెట్టింది. కళ్ళకు కాటుక పెట్టుకుంది. రాఖీ అన్న మాటలు గుర్తుకు వస్తూ ఉండడంతో నడుము కనిపించకుండా పిన్ పెట్టుకుని కనిపిస్తోందో లేదో మిర్రర్లో ఒక్కసారి చెక్ చేసుకుని పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు అనుకుంటూ, ఆంటీ మీరు రెడీనా అంది రక్ష. ఎప్పుడో రెడీ రక్ష, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అంది సుశీల. గుడికి తీసుకువెళ్ళవలసిన కొబ్బరికాయ, పువ్వులు, అగరవత్తి, కర్పూరం అన్నీ ఒక బుట్టలో సర్దుతూ, పదండి ఆంటీ, టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి అంటూ స్కూటీ కీస్ తీసుకుని బయటికి వెళ్ళింది రక్ష. రాఖీ చక్కగా రెడీ అయి ఇన్షర్ట్ చేసుకుని టై పెట్టుకుంటూ మళ్ళీ టెర్రస్ మీదికి వచ్చాడు. రక్ష శారీ కట్టుకోవడం, రక్షతో పాటు సుశీల గారు కూడా పద్ధతిగా రెడీ అవ్వడం, ఇద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళడం చూశాడు. ఈ టైంలో వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు? నా డార్లింగ్ మరీ ఇంత అందంగా ఉందేంటి ఈరోజు? ఈరోజు రక్షాకి నేను సెక్యూరిటీ ఇవ్వక తప్పదేమో అనుకుంటూ ఫాస్ట్గా కిందకి వచ్చి, అప్పు నేను బైక్ తీసుకుని బయటికి వెళ్తున్నాను అని గట్టిగా అరిచి అప్పు నుంచి సమాధానం రాకుండానే బైక్ కీస్ పట్టుకుని బయటికి నడిచాడు. రక్ష ఫైవ్ మినిట్స్లో గుడి ముందు ఉంది. ఓహో, నా డార్లింగ్కి భక్తి కూడా ఎక్కువే అన్నమాట అనుకుంటూ తాను కూడా షూస్ తీసి పక్కన పెట్టి రక్ష, సుశీల ముందు మెట్లు ఎక్కుతూ ఉంటే వాళ్ళకి కాస్త దూరంలో మెట్లెక్కుతున్నాడు రాఖీ. రక్ష చీర ఒంటికి అద్దినట్టు కట్టుకోవడం చూసి, ఈరోజేంటి నా మరదలు ఇంత పర్ఫెక్ట్గా చీర కట్టింది అంటే నేను తనకి ఇచ్చిన కాంప్లిమెంట్ గట్టిగానే గుర్తుంచుకుంది. అయితే నైట్ అంతా నా గురించి ఆలోచించింది. పర్వాలేదురా రాఖీ, నువ్వు నీ మాటలతో నీ మరదల్ని బాగానే డిస్టర్బ్ చేశావు, కీప్ it up అని తనకి తానే కాంప్లిమెంట్ ఇచ్చుకుంటూ హుషారుగా మెట్లెక్కుతున్నాడు రాఖీ. వాళ్ళని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగి చూసింది రక్ష. రక్ష వెనక్కి తిరిగి చూస్తున్నప్పుడు రాఖీ కనిపించకుండా పక్కన ఉన్న పూల కొట్టు పక్కన నుంచున్నాడు. రక్ష, సుశీల ఇద్దరు మందిరం లోపలికి వెళ్ళారు. అర్చన చేయించి పంతులుగారు ఇచ్చే తీర్థ ప్రసాదాలు తీసుకుని కాసేపు గుడిలో కూర్చున్నారు. ఆంటీ, చాలా బాగుంది కదా ఈరోజు క్లైమేట్, టెంపుల్కి వస్తే ఏదో తెలియని ప్రశాంతత అంది రక్ష. అందుకే కదా రక్ష అందరూ టెంపుల్కి వస్తారు అంది సుశీల. ఓకే ఆంటీ, నాకు టైం అవుతుంది, నేను ఇటు నుంచి ఇటే ఆఫీస్కి వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదండి అంది రక్ష.
పర్వాలేదు రక్ష, నేను కాసేపు గుడిలో కూర్చుంటాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. అన్నట్టు నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవా, ఇలాగే వెళ్ళిపోతావా? నిన్ననే కదా ఆంటీ నాకు చూడీదార్ ఐరన్ చేసి పెట్టండి అని అడిగావు అంది సుశీల. అవునా ఆంటీ, నేను చుడీదారే వేసుకోవాలని అనుకున్నాను, కానీ నాకు టైం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయ్యేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అవుతుంది. నేను లేట్గా వెళ్తే నా కింద పనిచేసే వాళ్ళు లేటుగా వస్తే క్వశ్చన్ చేసే అధికారం నాకెలా ఉంటుంది? పర్వాలేదులే ఆంటీ, నేను మేనేజ్ చేసుకుంటాను అంది రక్ష తన చీరని సరిచేసుకుంటూ ఫోన్లో సుశీలకి క్యాబ్ బుక్ చేసి. ఆంటీ మీరు చిన్నగా మెట్లు దిగండి, ఇంకొక పావు గంటలో క్యాబ్ వస్తుంది అని చెప్పి తాను మెట్లు దిగి వెళ్తూ. రక్ష మాటలు అన్నీ రాఖీ వింటూనే ఉన్నాడు. తాను ఈరోజు చుడీదార్ వేసుకుని ఆఫీస్కి రావాలనుకుంది. కుదరక శారీలోనే వస్తోందని తెలిసి తన మాట తన మరదలు వినడానికి ట్రై చేస్తున్నందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మెట్లు దిగుతూ చీర పైకి పట్టుకుని ఎగురుతున్న జుట్టుని మరొక చేతితో సరిచేసుకుంటూ జాగ్రత్తగా మెట్లు దిగుతున్న తన మరదల్ని కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు. పాలమీగడ రంగులో ఉన్న పాదాలు, వాటికి రెడ్ నెయిల్ పాలిష్, అసలే అందంగా ఉన్న ఆ పాదాలకి మరింత అందం తెస్తూ సన్నటి పట్టీలు, అవి చేసే చిన్నపాటి శబ్దం. ఒరే రాకీ, నువ్వు అదృష్టవంతుడివిరా, ఇంత అందమైన పిల్ల లైఫ్ పార్ట్నర్ అయితే అయితే ఏంటి అవుతుంది. రాకీ ఫిక్స్ అయిపోయాడు. ఇంకా నా మర్దల్ని లైన్లో పెట్టడమే లేటు అనుకుంటున్నాడు రాకీ. సుశీల గుడిలో ఇచ్చిన కొబ్బరి చెక్కని ఎంత కొట్టినా పగలకపోవడంతో విసుగ్గా చూస్తోంది. అప్పుడే రాకీ అక్కడికి వచ్చి, ఆంటీ ఇలా ఇవ్వండి నేను కొట్టిస్తాను అంటూ ఒక్క దెబ్బతో ముక్కలు ముక్కలు చేశాడు. ఏంటబ్బాయి నువ్విక్కడా అడిగింది సుశీల రాకీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. అదేంటాంటీ అలా అంటారు, నేను గుడికి రాకూడదా అన్నాడు రాకీ నవ్వుతూ. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.